వల్లభనేని వంశీని ఇంకా శాశ్వతంగా జైల్లో ఉంచగలరా? ఎన్నాళ్ళు ఉంచగలరు?
ఏముంది, కోర్టులు ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంగా చూస్తున్నాయి. క్రిందటిసారి అసలు దాన్ని ఏమంటారు, రిమాండ్ ఇవ్వడానికి కూడా నిరాకరించినాయి చాలా కేసులు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రతి దాంట్లో రిమాండ్ ఇస్తున్నాయి.
ఉమ్,
అప్పుడు సోషల్ మీడియా పోస్టుల మీద కేసులు ఎట్లా పెడతారని అడిగాయి, యాక్టే లేదని చెప్పి.
అవును. ఉమ్,
ఇప్పుడు యాక్ట్ లేదు.
ఉమ్,
ఇప్పుడున్న బిఎన్ఎస్ యాక్ట్లో వచ్చేటప్పటికి 111 అనేటటువంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ తప్పించి ఇది కాదు.
అవును. ఉమ్,
సోషల్ మీడియాది ఈ ఆస్పెక్ట్ ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదు.
ఉమ్,
అది సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని అమ్మాయిల్ని ట్రాప్ చేసేది, అట్లాంటి వాటికి పెట్టిన సెక్షన్ తీసుకుని దీనికి వాడుతున్నారు.
ఉమ్,
అట్లాంటప్పుడు అసలు దానికి దీనికి ఏంటి సంబంధం అని చెప్పేసి అడగట్లా.
ఉమ్,
కాబట్టి ధైర్యంగా నడుస్తుంది వీళ్ళకి లీగల్గా.
ఉమ్,
ఇంకోటి, వీళ్ళకి ఫస్ట్ లీగల్గా from the beginning YCP failure.
ఉమ్,
ఇప్పుడు డబ్బు పోతే పోయిందని కోట్ల రూపాయలు పోసి మంచి మంచి లాయర్లను సుప్రీంకోర్టులో హైకోర్టులో పెట్టుకున్నారు తెలుగుదేశం వాళ్ళు.
అవును అవును.
ఏళ్ల తరబడి ప్రతిపక్షంలో ఉన్నంతకాలం సాగించారు వాళ్ళు. ప్రతిపక్షంలో ఉండి డబ్బులు ఖర్చు పెట్టారు.
ఉమ్, అవును. సిద్ధార్థ లూథ్రా లాంటి వాళ్ళు ఇప్పటికే ఉన్నారు కదా.
అధికార పక్షంలో ఉండి వీళ్ళు చేతకాలేదు అప్పుడు.
ఉమ్, అవును.
అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం అప్పుడు ఎవరినైతే తాము పోషించామో వాళ్ళని ఇప్పుడు పోషిస్తున్నారు, ఇంకో నలుగురిని యాడ్ చేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
సుప్రీంకోర్టులో ఒక లాయర్ వచ్చి హైకోర్టులోనో లేకపోతే
ఉమ్.